Hey guys, welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ కారం బూందీ. చాలామందికి బూందీ చేసేటప్పుడు అవి షేప్లో రావు, కొన్ని కొన్నిసార్లు ముద్దగా వచ్చేస్తుంది. అలా రాకుండా బూందీని పూస పూసగా, రౌండ్గా, క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి మూడు కప్పుల శనగపిండిని జల్లించి తీసుకోవాలి. మూడు కప్పుల శనగపిండికి హాఫ్ కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. మీకు క్వాంటిటీని బట్టి ఏ కప్పుతో అయినా మెజర్మెంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి, బియ్యపిండి రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత అందులోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ యాడ్ చేసుకొని కలపకూడదు, మరీ పల్చగా అయిపోతుంది. అందుకనే కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూనే కలపాలి. పిండి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది, మరీ పల్చగా అవ్వకూడదు. ఇప్పుడు ఆయిల్లోకి పిండి వేస్తే ఈ విధంగా పైకి తేలాలి, అప్పుడు ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు బూందీ గరిటె తీసుకొని అందులోకి కొంచెం కొంచెం పిండి వేస్తూ గరిటెని తట్టాలి. పిండి ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే బూందీ గరిటెలోంచి నూనెలోకి పడుతుంది. మరీ పల్చగా ఉంటే బూందీ షేప్లో రావు, ముద్దగా వచ్చేస్తుంది. బూందీని హై ఫ్లేమ్ మీదనే వేయించాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. బూందీ గోల్డెన్ బ్రౌన్ కలర్గా మారిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా వేయిస్తే చల్లారిన తర్వాత కలర్ మారిపోతుంది. ఒక వాయి వేసిన తర్వాత బూందీ గరిటెని తుడుచుకోవాలి, లేకపోతే ఇంకొక వాయి వేసినప్పుడు బూందీ సరిగ్గా రావు. ఒక వాయి వేసిన తర్వాత నూనె వేడి తగ్గిపోతుంది. మరో రెండు నిమిషాలు వేడి చేసిన తర్వాత ఇంకొక వాయి వేసుకోవాలి. బూందీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువగా వేస్తే కలర్తో పాటు టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు అదే నూనెలోకి కొన్ని పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేయించుకోవచ్చు. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి పల్లీలు కరివేపాకు రెండు వేగేలాగా బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత తీసి బూందీలోకి కలుపుకోవాలి. మీకు నచ్చితే వెల్లుల్లి కూడా వేయించుకొని ఇందులో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, మీకు ఫ్లేవర్ నచ్చితే ధనియాల పొడి, జీరా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. బూందీ వేడిగా ఉన్నప్పుడే అన్నీ కలుపుకోవాలి, లేదంటే బూందీకి ఉప్పు కారం పట్టదు. అన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం బూందీకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీకు బయట స్వీట్ షాప్ టేస్ట్ రావాలి అంటే ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇందులో వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. బూందీని హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే క్రిస్పీగా వస్తాయి. ఈ బూందీని వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.